ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక రెసిపీ చేస్తున్నాను చూడండి. నేను మురుకులు వేసుకుంటున్నాను. మురుకుల కోసం ఈ గ్లాసుతో 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ముక్కాలు గ్లాసు శనగలు తీసుకున్నాను. ఇవి ఎలా చేయాలనేది ఒక్కొక్కటికి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక గ్లాసు మినపప్పు వేసాను, వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, అలాగే వేపుకోవాలా, మరీ ఎక్కువగా వేపుకోకూడదు, అలాగే వేపుకుంటే చాలు. అంతే ఫ్రెండ్స్, మనము మినపప్పు మటన్ వేయించుకుంటాం, బియ్యం వేపుకోం. మినపప్పు ఈ బియ్యంలో పోసేసి కొంచెం చల్లబెట్టేసి సరిపోతుంది. 4 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు మినపప్పు. శనగలు వేపుకోవాలి. శనగలు కూడా వేపుకోవాలి. అంటే సన్న మంటలో కొంచెంసేపు ఎక్కితే చాలు, పొడి పొడిగా అయిపోతుంది మంచిగా. బియ్య పిండి అయినా శనగపిండి ఈ పిండి అయినా జల్లి పెట్టి వాడుకోవాలి, అప్పుడు మనకు బాగుంటుంది జల్లి పెడితే. నేను మినపప్పు మట్ట వేయించుకున్నాను, బియ్యం వేపలేదు. అట్లా మిల్లుకు పంపించాను, మిల్లులో ఆడిచ్చారు. ఆడిచ్చిన నేను జల్లి పెట్టాను. చూడండి నూక ఎంత నూక వచ్చింది. నూక వేయకూడదు, అందువల్ల మనం జల్లి పెట్టి వేసుకుంటే బాగుంటుంది. కాబట్టి నేను జల్లి పెట్టుకున్నాను. శనగలు, మంచి శనగల పొడి వేపుకొని పొడి చేశాను. ఇది మిక్సీలో వేసుకున్నాను. అయినా దీంట్లో కూడా మిక్సీకి వేసినా కానీ నూక వచ్చింది చూడండి, ఇది నూక వచ్చింది. కాబట్టి జల్లి పెట్టుకోవాలి. జల్లి పెట్టుకుంటే బెస్ట్, మంచిది. కాబట్టి ఇది కలిపేస్తున్నాను దీంట్లో. ఇలాగా మనం ఈ పొడి, కొంతమంది పచ్చెనపప్పు మిల్లు కాడిచ్చి ఆ పిండి కలుపుతారు. మనం శనగలు వేపి పొడి చేసి కలిపాను. ఇలాగ మనం ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటెము ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ ఐటెము బాగానే ఉంటుంది. శనగపిండి వేస్తే గ్యాస్ ట్రబుల్ అంటారు కదా, శనగలు వచ్చి హెల్త్కి మంచిది, దేనికైనా మంచిది కాబట్టి దాంట్లో ఏమి ఉండదు. ఇప్పుడు నేను ఇది కలుపుకున్నాను. ఇప్పుడు చూడండి, తగినంత ఉప్పు తీసుకున్నాను, కారం, జీలకర్ర. జీలకర్ర అయితే నేను నలిపి వేస్తాను. చూడండి, జీలకర్ర బాగా నలుపుకొని వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అందుకని జీలకర్ర నలుపుకుంటున్నాను. మనం వాము కూడా వేసుకోవచ్చు, నేను వాము వేయలేదు, జీలకర్ర వేసాను. కారపొడి, ఉప్పు బాగా కలుపుకోవాలి మనం. వేడిగా ఆయిల్ వేస్తున్నాను. ఇలా వేడి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాను, మంచిగా చూడండి కలుపుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు బాగా కాంచుకున్నాను, వేడి నీళ్ళు పోస్తున్నాను. కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలి, కొంచెం కొంచెంగా. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని, వాటర్ వేడిగా ఉన్నాయి కనుక మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా కలదిప్పుకుంటా పోసుకోవాలి. ఇప్పుడు మనకు వేడి దగ్గర చూడండి, వాటర్ కొద్ది కొద్దిగా, అంతా వాటర్ ఒకసారి పోయకూడదు. మనకి వేడి తగ్గినాక చేయి పెట్టి మంచిగా కలుపుకోవచ్చు. కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. కాలిస్తే ఎట్టుంటాయా, టేస్ట్గా ఉంటాయి.
ఇలాగా మనం ఉండగా ఇలాగా కలుపుకుంటే బాగుంటాయి. మనం కలుపుకుని ఉండగా ఇలా పెట్టుకోవాలి. ఇలాగ ఉండలు చేసి పెట్టుకోవాలి. మెత్తగా ఇలా ఉండాలి. ఇలాగ మనం చూడండి మెత్తగా ఉన్నది. అంటే ఇలాగ కలుపుకొని మనం ఇలాంటి పట్టుకేసుకోవాలి. మనం కాటన్ గుడ్డ మీద తడిపి ఆ కాటన్ గుడ్డ మీద వేసుకోవచ్చు, లేదా అరిటాకు మీద కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ మాదిరి వేసుకున్నామంటే మనం టక్కను ఆయిల్కి ఆయిల్ వెంటనే డగడగ వేసుకోవచ్చు. చిన్న ముక్క ఒకటి వేసాను, చిన్న ముక్క ఒకటి వేసాను. మనకు ఆయిల్ హీట్ అయిందా లేదని తెలుస్తుంది. ఆయిల్ హీట్ అయింది కాబట్టి అది పైకి లేచింది. ఈజీగా వచ్చేస్తుంది అరిటాక్కి. చెయ్యికి వేడి తగలకుండా ఫ్రెష్గా చేసుకోవచ్చు. చూడండి అలాగా ఇలాగ మురుకు కాల్చుకోవాలి. చాలా మృదువుగా చాలా సూపర్గా ఉంటాయి. సగం జీలకర్రతో కాల్చాను, సగం నూగులు వేస్తున్నాను. నూగులు వేస్తే టేస్ట్ ఉంటుంది. సగం ఇలా సగం అలా.
నీ మాటలు వినరాలాడా? నూగులు వేసినాను కదా, నూగులు వేసినా కూడా బాగా వచ్చాయి చూడండి, మంచిగా వచ్చాయి. కొన్ని అరిటాకుల మీద ఇలాగ వేసుకున్నాం అనుకో, అవి గాలి ఎక్కడికి ఎత్తి వేసుకోవచ్చు ఈజీగా. ప్రాసెస్ ఈజీగా ఉంటుంది అలా చేసుకుంటే.
ఫ్రెండ్స్ చూడండి నా మురుకులు ఎలా కాల్చాను, సూపర్గా కుదిరాయి నాకు. చాలా బెస్ట్ మురుకు అయితే. కొంచెం నేను నూగులేసి కాల్చాను, నూగు లేకుండా కూడా కాల్చాను ఫ్రెండ్స్. చూడండి, మెదువుగా ప్రశాంతంగా తినొచ్చు ఫ్రెండ్స్. అంత మెత్తగా ఉన్నాయి, చాలా ఇబ్బంది ఏమీ లేదు, మంచిగా ఉన్నాయి. మీరు కూడా ఇలాగ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నదో కామెంట్ పెట్టండి. Okay friends.